Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే Egg curry తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఎప్పుడు ఎగ్స్తో కర్రీ, పులుసు, ఫ్రైయే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా కర్రీ ప్రిపరేషన్ కోసం ఇలా మూత టైట్గా ఉన్న బాక్స్ను తీసుకోండి. అదే బాక్స్లో ఒక స్పూన్ ఆయిల్, బ్రేక్ చేసిన 6 ఎగ్స్ వరకు వేసుకోండి. ఎగ్స్ మొత్తం బౌల్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి విస్కర్తో కారం ఎగ్స్ కలిసేలా బాగా బీట్ చేస్తూ కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత బాక్సుపై మూతను పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పొయ్యండి. వాటర్ పోసిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాక్స్ని వాటర్లో పెట్టి మూత పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా ఉడికిస్తున్న ఎగ్ని మూతను తీసి బాక్స్ ఓపెన్ చేసి ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఎగ్ లోపల కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఈ ఎగ్ని మీకు నచ్చిన షేప్లో చాక్తో కట్స్ పెట్టండి. ఇలా కట్స్ పెట్టిన బౌల్పై ప్లేటును పెట్టి బౌల్ని రివర్స్గా తిప్పితే ఎగ్ పీసెస్ ప్లేట్లోకి వచ్చేస్తాయి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన 3 మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, పొడవుగా కట్ చేసిన పావు కప్పు క్యాప్సికం తరుగు, సన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటా తరుగు, 3 రెమ్మల కరివేపాకులు వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి మనం ముందుగానే ఉడికించి పెట్టిన ఎగ్ పీసెస్ను వేయండి. ఎగ్ ముక్కలు వేసిన తర్వాత పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కర్రీ కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి తీసుకొని చపాతీతో కానీ రోటీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.